నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రజలు ఘనమైన సునీల్ కుమార్కి స్వాగతం పలుకుతూ ఉత్తేజపరుస్తూ ఆ ఉత్సాహం వస్తుంటే తెలుగుదేశం మంచి మంచి మెజార్టీతో సునీల్ కుమార్ గారిని ప్రజలు గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం.
కూర్చునే చెప్పండి. కూర్చునే చెప్పి.
అందరికీ నమస్కారాలు. వారు స్వచ్ఛందంగా వచ్చి పూలమాలలు అయితే ఆయనకి సెకండ్ లీడింగ్ అని చాలా అంతా రెస్పాన్స్ ఇచ్చారు. కాబట్టి వారికి అందరికీ గూడూరు కాసేపు నియోజకవర్గ ప్రజలకి ఈరోజు ఇచ్చిన యొక్క సునీల్ కుమార్ గారి స్వాగతానికి వారికి ప్రజలకి నియోజకవర్గ ప్రజలందరికీ సునీల్ కుమార్ యొక్క మీరు మీరు సుస్వాగతం పలికి ఆశీర్వదించి ఆయన ఎన్నికలు గెలిపిస్తారని చెప్పేసి మీ కృషి ద్వారా నేను కోరుకుంటున్నాను.
ముఖ్యంగా సోదరుడు పాశం సునీల్ కుమార్ గారి ఒక నామినేషన్ ఘట్టం అనేది గెలుపు ఉత్సవంలా జరిగింది. చాలా చక్కగా జరిగింది. అడుగు అడుగున ప్రజలు నీరాజనాలు పలుకుతూ ఆయన్ని ఆశీర్వదిస్తూ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, లోకేష్ గారి నాయకత్వంలో తిరిగి గవర్నమెంట్ ఫామ్ చేయాలని గూడూరు ప్రజలందరి కోరిక మేరకి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేదానికి సునీల్ కుమార్ గారు ముందుంటారని చెప్పేసి ఇది నాంది. ఈ రోజు నుంచి తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చి విజయోత్సవాలు చేసుకుంటామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కొన్ని త్యాగాలు చేసి మరి బీజేపీ అలాగే టీడీపీతో పొత్తు పెట్టుకొని ఎన్నికల సమయంలో ముందుకు రావడం జరిగింది. ఈ క్రమంలో మన గూడూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి జనసేన బీజేపీ సపోర్ట్ ఎన్డీఏ అభ్యర్థిగా పాశం సునీల్ కుమార్ గారు పోటీ చేయబోతున్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ గారు పోటీ చేయబోతున్నారు. సునీల్ కుమార్ గారికి సైకిల్ గుర్తు మీద, అలాగే వరప్రసాద్ గారికి కమలం గుర్తు మీద జన సైనికులు, అలాగే వీర మహిళలు, అలాగే జనసేన నాయకులు, టీడీపీ బీజేపీ నాయకులతో కలిసి ప్రతి గ్రామంలో క్షేత్రస్థాయిలో ప్రచారం చేసి భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జనసేన.
నియోజకవర్గంలో జనసేన నాయకులు కానివ్వండి, అలాగే బీజేపీ నాయకులు కానివ్వండి, ఈ యొక్క నామినేషన్కి బ్రహ్మాండంగా తరలి వచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మత్స్యకారులకి పూడిక తీసేందుకు గత ప్రభుత్వంలో కూడా మేము కూడా ప్రయత్నం చేశాం. ఎలక్షన్ మూమెంట్లో ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఖచ్చితంగా మౌత్ ఓపెన్ చేసి మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా గూడూరు టౌన్లో మంచినీటి ఎద్దడి లేకుండా ఖచ్చితంగా ఇక్కడ ఒక water tank, summer storage tank కట్టి తీరుతామని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఎందువల్లంటే నేను గూడూరులో పుట్టా, గూడూరులో పెరిగా, గెలిచినా ఓడినా ప్రజల మధ్యనే ఉన్నా కాబట్టి గూడూరు ప్రజల కష్ట నష్టాలన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చేసినటువంటి మంచి పనులే ఈరోజు నాకు ఈ విధంగా ప్రజలు స్వాగతం పలికారు, జై జయలు పని నిరసన అంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ చేసిన మంచి పనులే అని చెప్పి నేను తెలియజేస్తాను. ఆనాడు మర్చిపోయినా ఈనాడు గుర్తుపెట్టుకొని ఈరోజు గూడూరు నియోజకవర్గం అంతా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నామనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ముఖ్యంగా విలేజెస్లో కూడా భయంకర దారుణమైనటువంటి లైటింగ్, ఎక్కడ లైట్ లేవు, పట్టపగలు అట్టే వెలుగుతాం లైట్లు. ఇంకా ఆ పక్క అట్టుంటే ఎంత కరెంటు బిల్లు కట్టాల్సి కట్టాల్సి వస్తుందో అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఆ యొక్క కరెంటు కూడా ఆరిపోయినటువంటి అంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు రావాలా, జగన్మోహన్ రెడ్డి పోవాలనే నినాదంతో అందరూ కూడా ఉన్నారు. అది స్పష్టంగా ఈరోజు నామినేషన్తో అర్థమైపోయిందని చెప్పి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా గూడూరులో పుట్టా, గూడూరులో మున్సిపల్ చైర్మన్గా నేను చేశా. మున్సిపల్ చైర్మన్ సిమెంట్ రోడ్లే ఈరోజు గూడూరులో ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఆ సిమెంట్ రోడ్లు కూడా ఈరోజు ఎక్కడెక్కడ పాల్గొట్టేసి గ్యాస్ పైప్ అని చెప్పి మొత్తం గందరగోళంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో మున్సిపాలిటీని కూడా ఖచ్చితంగా ఈ యొక్క మున్సిపాలిటీలో ఎక్కడైతే సిమెంట్ రోడ్లు లేవో అన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొట్టమొదట రేపు గెలిచిన తర్వాత అన్ని మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ తాగునీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తాగునీటి ప్రాజెక్టు తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా గూడూరులో ఉన్నటువంటి యువతకి తెలియజేస్తున్నాను, అయ్యా మీరు ఎంతోమంది చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు, మీకు రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కొత్త పరిశ్రమ తీసుకొస్తామని తెలియజేస్తున్నాను. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, ఖచ్చితంగా గూడూరుకు ఒక పరిశ్రమ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరూ కూడా ఉద్యోగ సదుపాయాలు కల్పిస్తారని చెప్పారు. దాంతోపాటు ఇప్పుడున్న పరిశ్రమలు అవి కూడా గతంలో తెలుగుదేశం పార్టీ వచ్చే పరిశ్రమల్లో అందరూ ఓనర్లతో మేనేజ్మెంట్తో మాట్లాడి మొట్టమొదట గూడూరు నియోజక ప్రణాళిక, మళ్ళీ ఒక ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలన్నీ కూడా రేపు ప్రకటించేటువంటి అవకాశం అని చెప్పి మేనిఫెస్టో ప్రకటించే అవకాశం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ మేనిఫెస్టోలో ఎంతోమంది పేదవాళ్ళకు ఉపయోగపడంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం ఈ యొక్క అప్పుల నుంచి బయటికి రావాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అవసరం అనేది ప్రజలు స్పష్టంగా చెప్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో మొత్తం ముంచేశాడు. ఈరోజు ఈరోజు సారాయి సంబంధించిన బాండ్లు కూడా అమ్మి అప్పు తెచ్చుకునే పరిస్థితులు ఉన్నారు. ఎంతోమంది దళితుల్ని ఈరోజు హత్య చేసినటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి విపరీతమైనటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు కానీ నిత్యావసర ధరలు కానీ ఈ యొక్క గవర్నమెంట్లో పెరిగిపోయాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మీకు తెలుసు, ఎంతోమంది ముస్లిమ్స్ పైన దాడులు జరిగాయి, ఎంతోమంది క్రైస్తవుల చర్చిలపైన దాడులు జరిగాయి, ఎంతోమంది దళితుల్ని చంపేసి ఇంటికి కూడా ప్యాక్ చేసి డోర్ డెలివరీ ఇచ్చిన చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సునీల్ కుమార్ అని నేను ఈరోజు నామినేషన్ నామినేషన్ వేసేందుకు వస్తే పెద్దలు మా నాయకులు గంగాప్రసాద్ గారు, పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, కిరణన్న గారు, శాన్బాష్ అన్న గారు, పులింగ్ సేనన్న గారు, అలాగే అన్ని పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే జిల్లా అధికార ప్రతినిధి రామయ్య, లక్ష్మణ్, శివ, సుబ్రాయలు, అలాగే ముఖ్యంగా మహిళలు, మా రాష్ట్ర నాయకులు కానీ, మా పార్లమెంట్ నాయకులు కానీ, అలాగే యువత నాయకులు కానీ ఈరోజు బ్రహ్మరథం పట్టారు. గూడూరు ప్రజలు నిజంగా నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఇంతమంది తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా జనాల్లో నేను చేస్తామని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే ముఖ్యంగా గూడూరులో నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి సమస్యలన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, ఆల్రెడీ ఈరోజు బీసీలకి యాభై సంవత్సరాలకే పింఛను ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నా. వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు పెన్షను, అలాగే ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఆడవారికి కూడా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈరోజు పదిహేను వందల రూపాయలు నెలకిచ్చే కార్యక్రమం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. అలాగే ఇంట్లో ఎంతమంది చదువుతుంటే అంతమంది బిడ్డలకి సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి రైతుకి అరెకరా ఉన్నా, ఎకరా ఉన్నా, రెండు ఎకరాలు ఉన్నా, మూడు ఎకరాలు ఉన్నా, నాలుగు ఎకరాలు ఉన్నా, ఐదు ఎకరాలు ఉన్నా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా అందరికీ మంచినీటి సదుపాయం ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. చదువుకున్నటువంటి విద్యార్థులు ఖాళీగా ఉంటే వాళ్ళకి నెలకి మూడు వేలు ఉద్యోగం వచ్చేంత వరకు ఇచ్చి ఈ యొక్క రాష్ట్రంలో ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేసేందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. రేపో మాపో అవసరమైతే మూడు రోజుల్లో శ్రీకారం చుట్టారు ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అందరూ ఎంతో ఉత్సాహంగా కేరింతలు కొడుతూ యువత దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా కేరింతలు కొడుతూ ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, నేను చెప్పా, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఖచ్చితంగా ఈ గూడూరుని ఏదైతే తిరుపతిలో ఉందో ఆ గూడూరుని తీసుకొచ్చి నెల్లూరులో కలిపేందుకు బాబు గారికి చెప్పి ఒప్పిస్తానని చెప్పా. ఆ మాట ప్రకారంగా బాబు గారే స్వయంగా మొన్న గూడూరు జరిగినటువంటి మహిళా సభలో చెప్పారు, ఈ గూడూరుని తీసుకెళ్లి ఖచ్చితంగా నెల్లూరులో కలుపుతామని. ఇది ఒక నిజంగా చాలా సంతోషం. చెప్పింది చెప్పింది బాబు గారికి చెప్పి ఒప్పించి ఆయన చేశారు. ఎందుకు చెప్తున్నాడు, వైఎస్ఆర్సీపీ నాయకులకి ఆ పాపం మీది, ఈ గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలిపిన పాపం మీది, ఆ పాపాన్ని మేము ప్రక్షాళన చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మళ్ళీ ఇంకోటి చేస్తున్నా, ఫ్లైఓవర్ బ్రిడ్జ్, అది కూడా ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రావడం ఖాయం. అది కూడా ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసి మళ్ళీ నేను మేము మీ ముందు ప్రెస్ మీట్ ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా.